అదృష్టమంతా ఎడగొట్టాడు ఎవరు దురదృష్టవంతుని బాగా చేయాలంటే ఎవరి తరము కాదు. అందుకే అంటారా కొట్టా కొట్టా ఒక రౌతన్నది, తిట్టగా తిట్టా ఒక మాట అన్నది. ఏ పుట్టలో ఏ పాము ఉన్నది, ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నది, ఏ పిట్ట మనసు లోపల ఏం ఆలోచన ఉన్నది, ఎవరు తెలియదు. భార్య భర్తలు పోయేతో వల్ల ఊరు లేచిపోయింది. గుడిని కళ్ళ చూసి గుడి పేరుకి వచ్చి ఎండి తట్టబట్టి బంగారు పారబట్టి గుడి లోపల కస్మంత ఎత్తిపోసి సున్నాల గోడలు శుద్ధి పెట్టి కందాల కాలు పియ్య బండారి ఎదురు పోసి పందు బండారి పారబోసి ఎత్తడు భూములు శుద్ధి పెట్టి ఆకు మీద పోక పెట్టి పోక మీద సూది పెట్టి సూది మీద సిరిసి పెట్టి సిరిసి కిందికి పెట్టి సిరిపదాల మీదకి పెట్టి శంకరా ఎక్కడున్నావయ్యా? గరళ కంట మాల గంగజడ పక్కన పార్తి కొప్పుల గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడ కింద పోయే సీమకు మీద పోయే పక్షికి అన్నం పెట్టే వరదాత నువ్వంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ, ఏ మంత్రి కన్న బిడ్డ ఇంపు గల్ల పార్వతి, దక్షిణ కన్న బిడ్డ దయగల్ల పార్వతి, మేన కన్న బిడ్డ నా మేలు బంగారమా. అంబల గన్నంబవే మూలంబల గన్న మూల కుటుంబ జగమెరిగిన లోకమాత కారుణ గారుణ వంపూర్ణ సంపూర్ణ సర్వాప ఏ పాప నీ పేరు చెప్పంగా నిలువెల నామంచి పొంగి పొరలించే దేవా సంగమయ్యా. సిరిసులేలు సిద్దిపేటలు సిరకాల పెదకాల కలికత్త కాళికమ్మ బెజవాడ కనకదుర్గమ్మ సిగద్రబాల మాంకాలమ్మ ఎక్కడో తండాని ఏనాడు కల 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 కన్నీరు తీస్తా అంటే దేవుడు కూసున్న గద్దె కళ్ళ కింద అవుతున్నదో. అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వారి చేతుల వందన వేసిండో భూలోక నగరం లోపల బుద్ధిగల్ల పట్టం ఉన్నది, పేరుగల్ల పట్టం ఉన్నది. అమరంగ నగరాన్ని పరిపాలన చేసే రాజు అమరంగ మహారాజు. అమరంగ మహారాజు భార్య అడవిల్ల హైమవతి దేవి. వాళ్ళు కన్న బిడ్డ దైవవతి, 5 ఏళ్ళ బిడ్డ చదివే బలం చదువుకుంటుంది. బిడ్డ తోడ కొడుకు సంతానం కావాలని భార్య భర్తలు గుడి లోపల పూజలు చేస్తున్నారు. మరి వాళ్ళందరూ సంతానం లేదా అని దేవుడు ఏనాడు వారి చేతుల వంజన వేసను ఆ తల్లి కడుపు లోపల కొడుకు ఫలం లేదయ్యా, బిడ్డ ఫలమే ఉన్నది. మరి నేను పోతూ పోకుంటే నా భక్తుల గుడి లోపల చచ్చిపోతుంది. ఈ మంటను ఇస్తా లేకుంటే వెళ్ళి వస్తానా దేవుడు పిరికడి ఆపా గోడ బండారు పట్టిండు. బండారి బండారు అంటే కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియదు. బండారి అనగా పసుపు, మక్కల పుట్టిన మేల బండారు, తిరుపతి పుట్టింది తినడ బండారి, కాసుల పుట్టింది కచ్చబల్ల బండారి. రారాజు మల్లయ్య బొమ్మల గల్లవా నీలమ్మ కన్న కొడుకు అంశమంతుడు మల్లయ్య. జడ్ జడ్ లాగులో దేవదారు గుళ్ళ పెట్టి ఓర్ర అంతరుకల ఓడిచి మొక్క అంతరుకల మొక్కించి కైరవని కోసి కందరు చేసి బండి గిరలు బండారు తెచ్చినవురా బాలడా మల్లయ్యని బండారు పని చేయాలా అని తిరిగడి ఆ పాకు బట్టి దండవాడు రో దంగమయ్య ఓ రామా, దండవాడు రో దంగమయ్య ఓ రామా, దండవాడు దంగమయ్య మాయల గల్లవాడో, మంత్రాల గల్లవాడో, యంత్రాల గల్లవాడో, విద్యలే గల్లవాడో, బుద్ధులే గల్లవాడో, పిరిక వ్యాపారురా దేవుడు పట్టేనా,
దేవుడు వచ్చేనా,
పిరిక వ్యాపారురా దేవుడు పట్టేనా,
దేవుడు వచ్చేనా,
గోడు బండారు రా దేవుడు పట్టేనా, ఏమని మాటలు రా మాటలు అంటున్నాడు, ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా, ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా, మందులు మందులు మందులే వద్దనా, మాయల మత్తుల మందులే వద్దనా, ఓ పరాశక్తి, మందులు మందులు మందులే వద్దనా, మాయల మత్తుల మందులే వద్దనా.
దేవుడు వచ్చేనా, ఎవరి మాటలు మాటలు ఎవరి జ్ఞానం రా జ్ఞానం పలికేనా, ఎవరి జ్ఞానం రా జ్ఞానం పలికేనా, మందులు మందులు మందులే మందులే.
చల చల చల. ఉత్తరాన మూడు ఏడు దక్షిణాన దండి ఏడు తూర్పున తొమ్మిది ఏడు పాండాల పత్తి ఏడు ఒకసారి గండి ఏడు కాకర పిల్లారు ఏడు కన్న పిల్ల కాలుకోరి కన్న పిల్ల కాలుకోరు పుట్టు బావు కొంకిన రంపూత పిల్ల రమ్మెర గుట్ట మీద గుండి ఏరు కట్టు మీద గండి ఏరు తూటి ఏరు తుమ్మ ఏరు భూముల పూతంగి ఏడు ఏటిగడ్డ ఏరు నక్క ఏటిగడ్డ ఏరినక్క ముసలాని ముంటి పక్క పడుసాని పక్క పక్క అవన్నీ రోడ్డు దంచి మూడు దంచి ఏడు ముద్దలు కట్టి ఎట్ల వారికి వారికల్లా మందు వస్తే ఇట్లా వచ్చి మాట్లాడతా అమ్మ దగ్గర మందు విద్యాల మందు.
మందులు మందులు మందులే మాయల వస్తువుల మందులే
ఏ పిరికడి వ్యాపాకుడు ఆ దేవుడు పట్టేనా,
దేవుడు
దేవుడు కూడా పడతా ఉన్నాడు. దండివాడు సంగమయ్య అంగంగర లింగాలురా కోటి వేల లింగలగల్లా సంకరవన ఇంకా పిల్ల సర్వేశ్వర రూపంగల్లా దండివాడు సంగమయ్య యాపాకుల కట్టెలు కూడా చేతిలోన పట్టినాడు. హరి చేతులరా దేవుడు పట్టేరా. పుట్టు పుట్టు అంటే ఏనాడు బాలమావిడి పండై పుట్టింది బిడ్డ. ఈ తిరిగి వస్తే దేవుడే వచ్చిన నా ప్రాణాలు పట్టుకొని పదివాళ్ళు కోరుకుంటూ బిడ్డ అన్నాడు. సంకేసింది ఏసిందా చెంచల కుడి సంకేసింది బయట బయట పంచల దిక్కల పూర్వ సంకరంగా అయ్యా సంగవేశంగా కట్టుకొని గుల్లబేడికి వెళ్ళిపోయి కల లోపల కలి చెప్పి మధ్యలో మాడి చెప్పి సంతాన బలం ఒడిగట్టి వస్తారా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు ఆదంగమయ్యా. ఎట్లా వస్తాడు? మంచి మనసులో మించిన దైవం మదిలో కలగర నరుడా నువ్వు మరవకురా పురారుడా. ఓరి మంచి మనసులో మించిన దైవం మదిలో కలగర నరుడా నువ్వు మరవకురా పురారుడా. ఎవరైతే పని పనులు ఓరి ఇన్ని రోజుల గుండె బయలుదేరి పై బతకెత్తో.
ఓరి గొంతులు కూసేదానికి సంసారం జోలెక్కడదో. ఓరి ఒడ్డు కూతలు మూసేదానికి ఒకరి మీద జోలెక్కడదో. ఓరి పరాయి పురుషుల కోరేదానికి ప్రతివర్ణం ఎక్కడదో. హరిరామని శరణి అయ్యవారు అడవిలో హరిరామని శరణి అయ్యవాడు. ఓరి తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు అవి ఏరి అందుతో. తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు చేలు దానా ధర్మము చేతులు అది నల్లాలో. దానా ధర్మము చేతులు. ఏ నా కాడ దేవుడు గుడి వేడికి దేవుడు వస్తాడమ్మా, గుడి వేడికి దేవుడు వస్తాడమ్మా. భార్య భర్తలు గుళ్ళల్లో పొయ్య కట్టినాడు భగవంతుడు గుడి ముందర పుట్టిండాట. అత్తందా వాడు నా పేరు
ఆడవంట గుళ్ళల్లా పూజలు చేస్తా అంటే అటువంటి గుడి ముందరు ఖచ్చితంగా అయ్య గనగన గనగన గంట కొట్టంగానే
అత్తుందంటే
అమ్మ గంట సప్పుడు శివుని పెట్టిన రారా.
అందరిది అందరిది
తల్లి శంకు సప్పుడు శివుని పెట్టిన రావా రావా. గంట సప్పుడు శంకు సప్పుడు చెవున పెట్టి పట్టిన తపసులు బంది పెట్టి గుళ్ళ ముందు అటువంటి గుళ్ళకెళ్ళి కూడా ముందడికి రావట్టనమ్మా.
సరే అటు పోయి ఏ బుజ్జి బుజ్జి అయితే అటు
తల్లి సంగం అయ్యని కళ్ళ చూసనే రావా అయ్య సంగం అయ్యరీవో గుడి ముందడికి వచ్చి గనగన గంట కొట్టి మా తపసులు భిన్నము చేసినవయ్యా అయ్యలారా. ఎందుకంటే వచ్చి మా తపసులు భిన్నము చేసినవు నానా, నీది ఏ ఊరు ఏ పల్లె ఉన్నదయ్యా, ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా, ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా. మనుగొండ భూములైనా దంగమయ్యా నీ మందరావు ఎక్కడుండే ఓ నాయనా.
తిరుగున్న భూములైనా సంగమయ్యో నీ తిప్ప పూలం ఎక్కడుండే ఓ నాయనా. రాజ్యము పేరు చెప్పు సంగమయ్యా, నీ దేశము పేరు చెప్పు ఓ నాయనా.
అయ్యా ఆ
అమ్మ నేను పోత ఉన్న లంకలోనికి, నేను సీతమ్మ జాడలు తేవడానికి.
రాజ్యము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ.
రాజ్యము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ.
పాడబడ్డ గుళ్ళనమ్మా నా బిడ్డ, నువ్వు పడికల తెచ్చినావు నా బిడ్డ.
అడవటకున్నమ్మా నా బిడ్డ, నువ్వు పడకల వచ్చినవే నా బిడ్డ.
దిక్కులేని గుళ్ళనమ్మా నా బిడ్డ, నువ్వు దీపాలు పెట్టినావు నా బిడ్డ.
నా బిడ్డ నువ్వు దీపాలు పెట్టినవే నా బిడ్డ.
ఓ బిడ్డ హైమవతి దేవి, పాడబడ్డ గుళ్ళు పాడి తెచ్చినావు, దిక్కులేని గుళ్ళు దీపాలు పెట్టినావా, తీర్థం వచ్చినా మాదిర్త వచ్చినా, చేసుకున్న భర్త చేతి దెబ్బ కొట్ట వచ్చిన బిడ్డ. ధనం ఉంటే దాచుకోవాలి బిడ్డ, రోగం వస్తే డాక్టర్ ఉంచుకోవాలి, కట్టం వచ్చినప్పుడు 10 మందితో చెప్పుకోవాలి. ఏమి కట్టం వచ్చింది, ఏమి బాధలు వచ్చినాయి, నీ బాధలు నాతో చెప్పవే నాకన్న బిడ్డ.
సంగమయ్య మాట శమన పెట్టింది ఆడవిల్ల అటువంటి హైమవతి దేవి. ఏ ఊరు ఉన్నది బిడ్డ, ఏ రాజ్యం ఉన్నది? అత్త తిడితే వచ్చినవా, మామ తిడితే వచ్చినవా, చేసుకున్న భర్త చెయ్యెత్తి దెబ్బ కొడితే వచ్చినవా? ఎందుకంటే వచ్చి ఊరు బయటికి వచ్చి ఈ పాడబడ్డ గుళ్ళల్లో ఎందుకు వెళ్తున్నావంటే, అయ్యా జంగమయ్యా నాది ఏ ఊరో కాదు, ఏ పల్లె కాదు నానా. రోగం వచ్చినవో డాక్టర్ ఉంచుకోవాలి తండ్రి, ఈ కష్టం వచ్చినప్పుడు నలుగురితోటి చెప్పుకోవాలి, ధనం ఉంటే దాచుకోవాలి. అయ్యా నా రాజ్యం నా దేశం నా బాధ నువ్వు అడిగినవు కాబట్టి అయ్యా నా ఊరు ఉన్నదయ్యా ఓ నాయనో, నా భర్త ఉన్నదయ్యా జంగమయ్యా,
ఏ ఊరు ఏ పల్లె
నా పట్ల ఉన్నారయ్యా సంగమయ్యా,
అది అమరంగా నగురావయ్యా ఓ నాయనో,
అమరంగా నగరమయ్యా ఓ నాయుడు,
బిడ్డ.
నా భర్త ఉన్నాడయ్యా జంగమయ్యా.
నా భర్త ఉన్నారయ్యా సంగమయ్యా.
అయ్యా అమరంగా రాజు ఉండే ఓ నాయనో,
అమరంగా రాజు ఉండే ఓ నాయుడు,
నా పేరు హైమావతి జంగమయ్యా.
నా పేరు హైమావతి సంగమయ్యా.
అయ్యా నా భర్త అమరంగరాజు, నా పేరు హైమవతి, నా కడుపులో ఒకగాను ఒక బిడ్డ, నా బిడ్డ దైవావతిదే ఉన్నదయ్యా. నాకొక్క బిడ్డ, నా బిడ్డ తర్వాత నాకు ఒక కొడుకు కావాలి. అందుకే అంటారయ్యా ఒక కొడుకును కన్నా ఒక బిడ్డను కన్నా అరటి గొడ్రాలు అంటారు. అరటి గొడ్రాలు ముఖం చూస్తే అష్టదగ్రము తండ్రి, పుట్టు గొడ్రాలు ముఖం చూస్తే పుణ్యలోకం అంటారయ్యా.
బిడ్డ
అరటి చెట్టుకు ఒక్కటే కాత ఒక బిడ్డను కన్న తల్లి అంటారు, అరటి గొడ్రాలు అంటారు. అయ్యా
బిడ్డ
ఒకనాడు దినమందు శివుడు అనగా శంకరుడు జంగమయ్యేశం కట్టుకొని ఒక బిడ్డ తల్లి ఇంటి ముందడికి బిడ్డ ఇంటిలోనే ఎవరు తల్లి భిక్షమై కొంగు దాపిండాట. ఒక్క బిడ్డను కన్న తల్లి ధనాధన ఇంట్లోకి పోయి షాటు నిండా బియ్యం పట్టుకొని జంగమయ్య బీడికి వచ్చి, నానా పట్టవయ్యా నా చేతి భిక్ష వేతనం ఏంటి బిడ్డ ఆగు అన్నాడు. అయ్యా ఆగమయ్యా ఆగు అన్న కారణం ఏంది ఎందుకని అడిగితే, నీకు కొడుకులు ఎందరు బిడ్డలు ఎందరు, నా నోట నీకు దీవెన పెట్టాలి బిడ్డ అంటే, అయ్యా నాకు ఒక్కదే బిడ్డ అని ఒక్క బిడ్డని అన్న తల్లి చెప్పిందాట. ఒక్కదే బిడ్డ తండ్రి అని చెప్పే వరకు అయ్యా ఓ బిడ్డ నీ చేతి భిక్షం నేను ముట్టటోన్న కాదు పట్టోన్న కాదు, అరడు గొడ్రాలు చేతి భిక్షం నా జోలు లోపల అగ్గై మెరుసు, పుట్టు గొడ్రాలు చేతి భిక్షం నా జోలు లోపల పువ్వులై మెరుసునన్నాడాట. ఆ ఒక్క బిడ్డని అన్న తల్లి చేతి భిక్షం పట్టకుండా మర్రి పోయిందాట నానా. అరే ఆడదై పుడితే అవతారం ఎత్తి కొడుకుల గణాలు కోరికలు తీరాలి, బిడ్డల గణాల భ్రమలు తీరాలి, చెట్టు మొలక మొలవాలి, వృక్షం కావాలి, పూతలు ఉయ్యాలి, కాతలు కాయాలి, పండ్లు వండాలి, ప్రజలు వినాలి. అట్లాంటప్పుడు దానికి విలువ అంటారయ్యా. నాకు కొడుకులు కావాలా నాని ఓ నాయనో, నేను దేవుళ్ళ పూజలైనా ఎత్తా ఉన్నా,
దేవుళ్ళ పూజలైనా చేస్తా ఉన్నా
అయ్యా దిక్కాయి వచ్చినా ఓ నాయనో,
వచ్చినావా ఓ నాయనో,
నాకు కొడుకు పాన మోడి అట్టు జంగమయ్యా.
నాకు కొడుకు బాల ఓడిగట్టు సంగమయ్యా.
సంగమయ్య కళ్ళ చూసిండు, అయ్యో భగవంతా కొడుకు బలం అని చెప్పి నీ బిడ్డ బలం ఓడి కట్టినోని కావాలి. అందుకే అంటారా వాట్లు ఆగన పోతుంది గట్టి కడుపున పోతే నూరు అబద్ధాలు ఒక పెళ్లి చేయమన్నారు పెద్దలు. బిడ్డ సొంతాల పొలం వల్ల దోషులు పట్టిన బిడ్డ దోషిట్ల పొలం ఎత్త నీకు నాకు దోషరికమవుతుందమ్మా.
దోషుడు రాపితే నీకు నాకు దోషుడిగా వన్నవు, దోషుడు అవలమేస్తాయిరా.
అవునమ్మా
నేను కొంగన్న లాపేదాను కొంగుల బలమయ్యావయ్యో,
బిడ్డ కొంగులోన పొలమేస్తే కొంచెం బలమైతాది.
ఓడన్నా లాపేదాను ఓ పరమయ్యవయ్యో.
బిడ్డ ఒళ్ళ బలమేత బిడ్డ ఒలి కింద పడుతాది.
అయ్యా
ఓ మనిషిగా సింగులు పట్టు సింగులు పట్టు సింగులలో ఇస్తాడు కావచ్చు జరంగవాడు.
అబ్బా
ఇక నా వెనక కూస్తున్నా నా మా హస్బెండ్ అంటాండు, ఓ పిల్ల సింగులు పట్టు ఎక్కడ ఏడు జంగవాడు, సింగులు పట్టు సింగుల వాడు, సింగులు పట్టు సింగుల సంతానం ఎత్తడు అంటాండు. ఇక నా మొగుడు ఎడ్డోడు ఎడ్డోడు అనుకున్నా కానీ ఎడ్డోడు కాదు, ఇవ్వరు నల్లగొండ ఎడ్డోడు అవుతాండు. ఇక సింగులన్నా పట్టడాను సింగుల్లా బలమే.
బిడ్డ సింగుల్ల పరమేతే సిరి కింద పడుతాది.
అరే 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 ఎవరు రాస్కెల్ పక్కిన రాస్కెల్ సింగులలో అయ్యారు మొగోడు ఉంటారు ఎవడన్నా?
అరే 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 అరే, ఏడెందుకు? ఎవడనుకుంటున్నావురా?
అరే ఎవరని ఇల్లు అనుకున్నావా కళ్ళ అనుకున్నావా? చెప్పదు ముఖం బలగాల.
బిడ్డ గోడ
ఇల్లన్నీ మల్లేలు యాడియోయి మరిది లావు దవర పడ్డయోయి, నా మరిది లావు దవర పడ్డయోయి.
ఇలాంటి మల్లెలు యాడియోయి మరిది లాభు డబల్ పడ్డాయోయి, నా మరిది లాభు డబల్ పడ్డాయోయి.
ఇల్లన్నీ మల్లేలు యాడియోయి మరిది లావు దవర పడ్డయోయి, నా మరిది లావు దవర పడ్డయోయి.
అరే ఇలాంటి మల్లెలు యాడియోయి మరిది లాభు డబల్ పడ్డాయోయి, నా మరిది లాభు డబల్ పడ్డాయోయి.
మన మల్లె తోటకు నిల్లు గట్టబోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ.
మల్లె తోటకు నీళ్ళు కట్టబోతే నిండుకునే మల్లెలమ్మ, వదినమ్మ నిల్లుకునే మల్లెలమ్మ.
మన మల్లె తోటకు నిల్లు గట్టబోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ.
మల్లె తోటకు నిల్లు కట్టబోతే నిండుకునే మల్లెలమ్మ, వదినమ్మ నిల్లుకునే మల్లెలమ్మ.
పెయ్యన్ని గీతాలు యాడియోయి మరిది లావు గీతలు పడ్డాయోయి, నా మరిది లావు గీతులు పడ్డాయోయి.
అన్ని గీతాలు యాడియోయి మరిది లావు గీతలు పడ్డాయోయి, నా మరిది లావు గీతలు పడ్డాయోయి.
పెయ్యన్ని గీతాలు యాడియోయి మరిది లావు గీతలు పడ్డాయోయి, నా మరిది లావు గీతులు పడ్డాయోయి.
గీతాలు యాడియోయి మరిది లావు గీతలు పడ్డాయోయి, నా మరిది లావు గీతలు పడ్డాయోయి.
రెండు మండల మా ఒంటరిగా నేనుంటే గిచ్చుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిచ్చుకున్నాయి మల్లెలమ్మ.
ఒంటరిగానే పోతే ఇల్లుకునే మల్లెలమ్మ, మరినమ్మ గిల్లుకున్న మల్లెలమ్మ.
రెండు మండల నడుమ ఒంటరిగా నేనుంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ, అది నమ్మ గిల్లుకున్నాయి మండలమ్మ.
రెండు మండల ఒంటరిగా నేను గిల్లుకున్న మల్లెలమ్మ, మరినమ్మ గిల్లుకున్న మల్లెలమ్మ.
ఏ నీలాటి రేవుల్లో నిలుస్తున్నావో వదిలే, నీకెన్ని నెల్లాయేనమ్మా, వదినమ్మా నీకెన్ని నెల్లాయేనమ్మా.
నీలాంటి రేవుల్లో నిలుస్తున్నావో వదిలే నీకెన్ని నెల్లాయేనమ్మా, మరినమ్మ నీకెన్ని నెల్లాయేనమ్మా.
ఒకటాయే రెండాయే మూడాయే నలుగాయే గుంట 9 గడియలోయి, నా మరిది గంట 9 గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
అబ్బా
ఒకటాయే రెండాయే మూడాయే నలుగాయే గుంట 9 గడియలోయి, నా మరిది గంట 9 గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
బాలుడు పుట్టిండాని బ్రాహ్మణ వినిపించి బాలునికి బలమడిగారోయి, నా మరిది బాలునికి బలమడిగారోయి.
బాలుడు పుట్టిందని బ్రాహ్మణుల పిలిపించి బాలునికి బలమడిగారోయి, నా మరిది బాలునికి బలమడిగారోయి.
ఏ సూర్యగణముంది చంద్రగణముంది సవలోకమేలేటి సారంగుడని పిలవరమ్మా, వదినమ్మా సారంగుడని పిలవరమ్మా.
సూర్యజ్ఞానముంది చంద్రజ్ఞానముంది సర్వలోకమేలేటి తారంగూడని పిలువరమ్మ, అది నమ్మ తారంగూడని పిలువరమ్మ.
ఏ సూర్యగణముంది చంద్రగణముంది సవలోకమేలేటి సారంగుడని పిలవరమ్మా, వదినమ్మా సారంగుడని పిలవరమ్మా.
సూర్యజ్ఞానముంది చంద్రజ్ఞానముంది సర్వలోకమేలేటి తారంగూడని పిలువరమ్మ, అది నమ్మ తారంగూడని పిలువరమ్మ.
వదినమ్మా సారంగుడని పిలవరమ్మా,
నమ్మ తారంగూడని పిలువరమ్మ,
వదినమ్మా సారంగుడని పిలవరమ్మా,
అది నమ్మ తారంగూడని పిలువరమ్మ,
వదినమ్మా సారంగుడని పిలవరమ్మా.
నమ్మ తారంగూడని పిలువరమ్మ.
సంబరపడకుండా బలమోడి కట్టుకొని అటువంటి మాత్రం అనగానే భార్య భర్తల దాసుల్లో ఎమని పెట్టుకొని ఇంటి ముందడికి వచ్చానమ్మా. ఇంటి ముందడికి వచ్చిండు కాలువా కాలువా తండ్రి రామా. భార్య భర్తలు ఇంటి ముందడికి వచ్చిండ్రు. ఇంటి ముందడికి వచ్చి అమ్మా దాసి,
ఏందయ్యా?
నీ బాంచన అయితే కమిరిచిన కర్య పందినట్టు ఉంటుంది పడవాడ.
బిడ్డ నీ కొరకు అందరు చూస్తారు బిడ్డ నీ రాకడ గురించి.
దేవుడు అందరిని ఒక రకంగా పెడతాడానమ్మా. నిన్ను పెట్ట తిరగా నిన్ను పెట్టిండు, నన్ను పెట్ట తిరగా నన్ను పెట్టిండు. ఆ దేవుని గుద్దల మన్ను,
ఏ గుడి గుడి గుడి
ఆ దేవుని గుళ్ళ మన్ను అయ్యా. ఈ కార్యకలాన్ని కర్రే పెట్టి.
ముఖం అని నిర్ణయం పెట్టద్దా?
ఓ పిచ్చిలాంజముండా.
ఓ నా పేరే పిచ్చిరా జారో బాడుకావు.
లేకపోతే జ్ఞాన పిచ్చిలాంజం నువ్వు.
నేను మొత్తానికే పిచ్చిదాన్ని ఆరా.
నేను మొత్తానికే పిచ్చిదా నారా?
ఆ జ్ఞాన పిచ్చిదాని కానీ కాలు రెక్కలు కర్రే పెట్టి ముఖం ఎర్ర పెడితే కోతి ముఖం అంటారు లంజముండా.
ఓహో కోతి ముఖం అంటారు అన్నా.
చెప్పే మరదలా.
అంతేగాని అవని అన్నాడు వాడు మరదలు నా చూడుర్రి.
బాబా దాని చెంపలు చూడు రవ్వ, అడిపని చెక్కిలు ఉన్నట్టుంటాయి,
తెల్లందాకా వనసున్నది ఉంటుంది వాడు.
నీ నోట్ల మందు తాగిపోతే బాడకావు.
అడిపని చెక్కిలు ఉన్నట్టుంటాయి చెంపలు పాడవడా.
ఇగో ఈ గర్మిల పెళ్ళిన ఉత్సవం వస్తే పిచ్చి వేసిపోతాడు మోహన్ అన్న.
ఓ రాయల్సిన కోటి అనుకుని తాగురు తెల్లారదాకా.
బాబా
చెల్లే లంజరాని.
ఏం లంజరాని? లంజరాని పాడాలి లంజరాని నా పేరు సంధ్యారాణి అంటారు.
సంధ్యారాణి.
అయ్యో గదే సెల్లే సంధ్యరాని అని పిలవబోతేనే లంజరాని సెల్లే ఏం చేస్తానో సెల్లే?
ఏం చేస్తారా? ఉల్లిగడ్డలు ఇక్కడ ఈ రాత్రి ఏం చేస్తాను
ఓ ఈ లంజలు సామాన్యమైన లంజలే నా తెల్ల పొద్దున్న దాకా చూస్తారు, తెల్లని దాకా వీక్కొస్తారు.
మరి? కొంచెం ఎంత కావాలరా పైసలు?
అదే
ఏదో ఇంట్లో ఎన్నెళ్ళకునో ఏదో మేము ఏదో రకంగా చేసుకుంటాము, నీకు అవసరం ఆరా?
పొద్దున్న దాకా చూస్తా, తెల్ల దాకా తీస్తా. అవడానికి ఏమరకతి ఏం చెప్పిస్తారు?
సెల్లే ఇగో నీకేమన్నా రంగు ఉన్నదా అని.
అదో నాకు లేని రండి, నీకేమున్నది?
అట్లాగా సెల్లే మన దొరదొరసాని దేవాన దేవతల పూజలు వేర్రు. ఇప్పటికి 6 నెలల పొద్దు కాబట్టి నీకేమన్నా రంగు ఉన్నదా అంటాను అట్లా.
6 నెలల పొద్దు అయితే మనకేం రండి? మంచిగా బియ్యం పట్టించిపోయిర్రు.
ఏం రంగు?
ఈ చిన్న పప్పు ఉన్నది, పట్టించిన బియ్యం ఉన్నది, కొట్టించిన కారపొడి ఉన్నది, మంచిగా సన్నగా తింటాను ఉన్నది. ఇంటి కండిషన్లో పోతాను. ఇక మాకేం రండి?
కండిషన్ నాశనం చేస్తారు లంజముండలు.
నీ ఒకట పాడు వాళ్ళ సెల్లే ఇట్రాయే ఇట్రా ఇట్రాయ్ కదా అది ఒకటి చూడు.
ఓ ఏందే ఏందే? అగో అరికలు వస్తే రాలే రాలే.
అట్లా అష్టోళ్ళు వాళ్ళు వాళ్ళే.
లేదు.
సెల్లే పట్టుకో పట్టుకో గమ్మ మంగళనాథులు పట్టుకో.
ఓ
మంగళారతి.
మంగళ హారతి,
గదే మంగళారతి పట్టుకో.
మంగళ హారతి పట్టుకుందామా?
మంగళారతి పట్టుకొని దొరదొరసాని బయటికి పోయి పాదాలు కడిగి పైన తల్లుకొని లోయలు నింపుకున్నావు రా సెల్లె అని ఇదరక ఎల్లల్లు కూడి.
పోదాంపా.